ఇక పోస్టాఫీస్ అనగానే గుర్తుకు వచ్చేది ఓ పాత బిల్డింగ్, దాని ముందు ఎర్ర పోస్టు డబ్బా, ముందు క్యూ లైన్లో ఉన్న జనాలు. ఇదంతా ఒకప్పటి మాట. ఎందుకంటే ఇప్పుడు దేశంలో పోస్టాఫీసుల లుక్ మారబోతోంది. మళ్లీ పాత కళను తెచ్చేందుకు మారుతున్న ట్రెండ్ అవసరాలకు తగ్గట్టుగా సేవల్లో మార్పులు చేస్తోంది పోస్టల్ శాఖ. ఇందుకోసం జెన్-జెడ్ పేరుతో కొత్త పోస్టాఫీసులు అందుబాటులోకి తెస్తోంది. ప్రతిష్టాత్మక విద్యా సంస్థల ప్రాంగణాల్లోనే వీటిని నెలకొల్పుతుంది. అసలు ఈ కొత్త జెన్-జెడ్ పోస్టాఫీసుల్లో ఉన్న ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు చూద్దాం.
స్మార్ట్ ఫోన్ల ద్వారా ప్రియమైన వారి క్షేమ సమాచారాన్ని ఆడియో వీడియోల రూపంలో క్షణంలోనే తెలుసుకుంటున్నాం. కానీ ఫోన్లు లేని పాతకాలంలో అలా కాదు, ఉత్తరాలే ఎక్కువగా ఉపయోగించేవారు. తమ ప్రియమైన వ్యక్తుల నుంచి వచ్చే ఉత్తరం గురించి ఎంతో ఆసక్తిగా ఎదురు చూసేవారు. ఎప్పుడెప్పుడు పోస్ట్ మ్యాన్ వస్తాడా, ఉత్తరం ఎప్పుడు అందిస్తాడా అనే ఆత్రతో ఉండేవాళ్ళు. సైకిల్ మీద పోస్ట్ మ్యాన్ వస్తూ బెల్లు కొడుతుంటే గుమ్మం బయటకు పరిగెత్తేవారు. పోస్ట్ మ్యాన్ ఉత్తరం ఇవ్వగానే దాన్ని గబగబా చించి చదువుతూ ఏదో తెలియని అనుభూతి పొందేవారు. కానీ ప్రస్తుతం ఫోన్లు అందుబాటులోకి రావడంతో ఉత్తరాల వాడకం తగ్గి ఆ అనుభూతి కరువైంది. ఏదైనా క్షణాల్లోనే తెలిసిపోతుంది. దీంతో పోస్టాఫీసులు పలు విధాలుగా రూపాంతరం చెందుతున్నాయి. ఇప్పటికే పేమెంట్స్ బ్యాంకింగ్ రంగంలో కూడా ఇండియన్ పోస్ట్ ప్రవేశించింది. ఈ క్రమంలో జెన్-జెడ్ యువతను ఆకట్టుకునేలా పోస్టల్ విభాగం వినూత్న విధానానికి శ్రీకారం చుట్టింది. జెన్-జెడ్ థీమ్లతో ఢిల్లీ వంటి నగరాల్లో ఇప్పటికే ప్రారంభమైన ఈ పోస్టాఫీసులు ఆంధ్రప్రదేశ్లోనూ అడుగుపెట్టాయి. ఇటీవల వైజాగ్లోని ఆంధ్ర యూనివర్సిటీలో ప్రారంభమైన ఈ జెన్జీ పోస్టాఫీసును తాజాగా అమరావతిలోని విట్ యూనివర్సిటీలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రారంభించారు. ఈ పోస్టాఫీస్ ఫాస్ట్గా, స్మార్ట్గా, స్టైలిష్గా ఉంటుందని పోస్టల్ విభాగం వెల్లడించింది. డిజిటల్ సేవలతో పాటు విద్యార్థులకు ఉచిత వైఫై, లైబ్రరీ వంటి సౌకర్యాలను కూడా ఈ పోస్టాఫీసులో అందిస్తున్నారు. యువత అవసరాలకు తగ్గట్టుగా వారిని ఆకట్టుకునేలా దేశవ్యాప్తంగా 50 జెన్-జెడ్ పోస్టాఫీసులను ఏర్పాటు చేస్తుంది పోస్టల్ శాఖ. వీటిలో ఎన్నో అధునాతన సాంకేతికత వినియోగంతో సేవలను అందించనున్నారు. ఈ పోస్టాఫీసులో డిజిటల్ పేమెంట్స్, పోస్టల్ బ్యాంకింగ్, బీమా సేవలు, పాస్పోర్ట్, ఆధార్ సేవలు పొందే వెసులుబాటు కల్పిస్తున్నారు. పోస్టాఫీస్కి వెళ్తే పని పూర్తయ్యేలోపు బోర్ కొట్టకుండా గేమ్స్ ఆడుకోవచ్చు, బుక్స్ చదువుకోవచ్చు. ఇక అలాగే యువత అభిరుచులకు తగ్గట్టుగా స్మార్ట్ ఫోన్, QR కోడ్ల ద్వారా పోస్టల్ సేవలు కూడా పొందొచ్చు. ఇక పార్సిల్ సర్వీసుల్లో విద్యార్థులకు 10% డిస్కౌంట్ ఇవ్వనున్నారు.
పోస్టల్ డిపార్ట్మెంట్ తీసుకుంటే పోస్టల్ డిపార్ట్మెంట్ కి రైల్వేస్, డిఫెన్స్ తర్వాత మాకు హైయెస్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, 4,50,000 మంది. ఈ 4,50,000 మందిని సమర్థవంతంగా ఉపయోగించుకుంటే ఇండియాలో ఈ కామర్స్ ప్లాట్ఫామ్ కానీ, సిటిజన్ సెంట్రిక్ సర్వీసెస్ కానీ, అంటే ఆధార్ అప్డేషన్ దగ్గర నుంచి ఈకేవైసీల దగ్గర వరకు, అదేవిధంగా government schemes, Sukanya Samriddhi scheme, rural life insurance, ఇలాంటివన్నిటినీ కూడా ఒక పోస్ట్ ఆఫీస్ ని కేవలం లెటర్స్ తీసుకువెళ్లే మాధ్యమం నుంచి హోలిస్టిక్ ప్లాట్ఫామ్ గా పోస్ట్ ఆఫీసెస్ కన్వర్ట్ అయినాయి. మొట్టమొదటిసారిగా 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన IT 2.0ని ఈరోజు అన్ని పోస్ట్ ఆఫీసులో పెట్టాం.
త్వరలోనే ఈ జెన్జీ థీమ్ పోస్టాఫీసులను కర్నూలులో కూడా ఏర్పాటు చేయనున్నారు. టెక్నాలజీతో యువతకు అనుకూలమైన అవసరమైన సేవలు అందించడమే ఈ పోస్టాఫీసుల ప్రధాన ఉద్దేశమని అధికారులు చెబుతున్నారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.